ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రాల్లోని ఐదవ నామానికి అర్థాన్ని ఇక్కడ తెలుసుకుందాం. భూతములు అంటే ప్రాణకోట్లు, పంచభూతాలను, స్థావరజంగాలను సృష్టించేవాడనమాట, సృష్టికర్త అనే అర్థం వస్తుంది అని ఋగ్వేదంలో చెప్పబడింది. తన మహిమతో జగత్తును సృష్టి కారకుడైన వాడే అని ఇక్కడ మంత్రార్థం వస్తుంది. ఈ శబ్దానికి మరో అర్థం కూడా ఉంది. భూత నాశకుడు, భూతాన్ని కృంతంతి కృణోతి, భూతకోటిని లయం చేసేవాడు అన్నమాట. భూతాలను సృష్టించేవాడు, లయం చేసేవాడు కూడా శ్రీ మహావిష్ణువే. ఇలా ఒకే నామం స్వామి యొక్క రెండు కృత్యాలను, రెండు కర్మలను సూచిస్తుంది. భూతకారకుడు, భూతలయకర్త నారాయణుడే. రజోగుణంతో సృష్టించి తమోగుణంతో లయం చేసే స్వామి సృష్టికి లయకి నడుమ ఉన్న స్థితి కూడా ఆయనే, ఆయన చేసే కర్మ కృత్యమేనని తర్వాతి నామం తెలుపుతుంది. అదే భూతభృత్. భూతభృత్ అనగా కర్త భర్త మహేశ్వర అని అలవోకగా మనం చెప్పుకుంటున్నది పూర్ణ సత్యం. రజోగుణంతో భూతాలను సృష్టించి పరమాత్మ సత్వగుణం ఆశ్రయించి భూతాలను భరిస్తాడు, ధరిస్తాడు, పోషిస్తాడు, పాలిస్తాడు. అంటే స్థితికారకుడు అవుతున్నారన్నమాట. వారు నారు పెట్టిన వాడే నీరు పోస్తాడనే వైరాగ్యంతో పడి అప్పుడప్పుడు కొట్టుకుంటాం కదా. ఇదే స్థితి అంటే నిలవడం, ఆశ్రయించడం. చెట్టు పెట్టినవి కావు, కాపుండడం రక్షకుడు లేదా మరి విశ్వమే తానై పరమాత్మ విశ్వాన్ని భరించడంలో ఆశ్చర్యమేమున్నది? ఆశ్చర్యం ఏముంది కదా. అలా భరించని పరమాత్మ ఉనికి భావన ఉందని భావిస్తాం. అందుకే ఈ భావనలో ఆయన భూతాత్మృత్ అనే విష్ణునామంతో మనం కొనియాడుతున్నాం. ఇకపోతే భావ ప్రాణకోటి కలిగి పెరిగి కరిగిపోతున్న వాటికి ఆధారమైన భగవత్ చైతన్యాన్ని మాత్రమే మారదు. అది కేవలం ఉనికిగా ఉంటుంది. దీన్నే సత్తా మాత్రం అంటారు. ఆ తర్వాత నామం భావః, భవతీతి భావం అన్నవాడు అని అర్థం అన్నమాట. ఉనికిగా ఉన్నవాడు, అస్తిత్వము కలవాడు, సత్తా ఉన్నవాడు నారాయణుడే శ్రీమన్నారాయణుడు. సముద్రంలో అలలు కలిగి పెరిగి విరిగి తరిగిపోతున్న వాటికి హేతువైన ఉనికిని మాత్రము నిర్వికారంగా ఉంటుంది. దీనే కేవలత్వం అంటారు. కాలమే భావము. దేని యందు అన్నీ కలుగుతున్నాయో అది కాలంలోనే కలిగేది జగత్తు కనుక కాలాన్ని కూడా భావం అంటారు. అందుకే కాలచక్రాన్ని ఆధారం చేసుకున్న జ్యోతిష్య విద్య భావాల గురించి చెప్పింది. ద్వాదశ భావాలు జ్యోతిష్య శాస్త్రంలో ఏర్పరిచారు. తను భావం, ధనభావం, కుటుంబ భావం అంటారు. మాతృభావం, అలాగే సుఖభావం, సౌఖ్యభావం, పుత్రభావం, అలాగే శత్రు రోగ రుణ స్థాన భావం, కళత్ర స్థానం, అరే ఆయుస్థానం, మరణం, ధర్మస్థానం, కర్మధర్మాది స్థానం, కర్మస్థానం అంటే దశమస్థానం, ధర్మస్థానం అంటే పితృస్థానం కూడా అంటారు. కర్మస్థానము, ధర్మస్థానం మనం చేసే కర్మ, ఉద్యోగము, వృత్తి ఉద్యోగాలకు సంబంధించింది. కర్మ మనం చేసే కర్మలకు సంబంధించింది. అలాగే ఆయుస్థానం, లాభస్థానం అని కూడా అంటారు, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్. అలాగే వ్యయస్థానం, ఖర్చులు, హాస్పిటల్స్, మిగతాయి మోక్షస్థానం అన్నమాట. వీటికి రాశులుగా వాటి గ్రహాధిపతులను కూడా అధిపతులుగా ఏర్పరిచారు. జగత్తులో ఉన్న గ్రహాది స్థానాలకు కూడా పతి అయిన నారాయణుడు ఈ భావస్వరూపుడైన ప్రాణకోటి మనుగడకు హేతువై ఉన్నాడు. అందుకే భావన పురివిప్పిన నెమలి వలె జగత్తును కలిగించి క్రీడించే తాను పురిని వదిలినా ఉండే నెమలిలా నిత్యము నాట్యం చేస్తూ ఉండేవాడనమాట. కాలమునకు కూడా ఉనికి అయిన వాడు పరమాత్మ. మాలో కాలంతో పాటు ఎన్నో అవస్థలు, అనుభవాలు కలిగి కరిగిపోతున్న ఉనికిగా ఉన్న సత్తా మాత్రం చైతన్యం లాగే ఉంటుంది. బాల్య యవ్వన వార్ధక్యాలు, జాగ్రత్త స్వప్న సుషుప్తాలు ఇవన్నీ భూతములు కలిగేటివే కదా. అవి కలగడానికి తొలగడానికి ఆధారమైన నేను అనే చైతన్యం మాత్రం మారడం లేదు. అవస్థల్లో భాగంగా తుది అవస్థ మరణం చివరిది. తర్వాత దేహం మారినా ఆ చైతన్యం మాత్రం మారదు కదా. అదే భావం. ఆ ఉనికిని భూతాల్లో వ్యాపించిన ఆత్మయే ఆ తర్వాత నామంగా చెప్పబడింది. ఇక భూతాత్మ అనే నామానికి పరిశీలిస్తే భూతములలో ఆత్మ అనే అర్థం అన్నమాట. సర్వజీవకోటిలో అంతర్యామిగా ఉన్నవాడని గ్రహించాలి ఇక్కడ మనం ఆయనను. బృహత్సంహిత ఇతడే నీకు ఆత్మ, అంతర్యామి, అమృతత్వము అని కూడా చెప్తుంది బృహత్సంహితలో. అంటే ఆ పరమాత్మ ప్రాణుల్లో ప్రతి ప్రాణిలో కూడా ఉంటాడని అర్థం అన్నమాట. వాటిని తన ఆజ్ఞ ఆయా కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు చేస్తా, ఆజ్ఞతో ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి కర్మలోనూ పాల్గొనేటట్టు చేస్తాడన్నమాట. ఈశాన సర్వభూతానాం అని అన్నారు కదా. సర్వభూతాల్లోనూ తాను ఉన్నాడు. అది కూడా హృదయ గుహల్లో ఉంటాడు. ప్రాణులన్నీ యంత్రాధిరోహణం చేసినట్లు తిరుగుతుంటాయి కదా. అంటే తానే తిప్పుతున్నాడనమాట. తానే ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడని అర్థం అన్నమాట. ఇక్కడ చూడండి, ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నది. అసలు వస్త్రం ఒక చెరుగు తొలగక ముందే పరమాత్మ రావాల్సి ఉంటుంది. ఆయన వచ్చాడు. అక్షయ వస్త్రాలన్నీ ఇచ్చి ఆమెను ఆదుకున్నాడు.
ఆ క్షణం మాత్రం ఆలస్యానికి అన్నా అంత ఆలస్యం చేశావేమి అని ద్రౌపది అడిగినప్పుడు అందుకు శ్రీకృష్ణ పరమాత్మ నవ్వుతూ ఇలా అన్నాడు. అమ్మా నన్నేమని పిలిచావమ్మా అన్నాడు. హే ద్వారకా నివాస రక్షమాం అన్నా. అంత దూరం నుండి హస్తినకు రావడానికి ఆ మాత్రం సమయం పట్టదా తల్లి అంటాడు. అవునన్నా. ఆ తర్వాత ఏమని పిలిచావమ్మా అంటాడు. ఏ హృదయ నివాస అన్నాను అన్నయ్య అంటుంది. దూరం దూరం లేదుగా తల్లి, అందుకే పలువలు వెంటనే అందించా అన్నారట శ్రీకృష్ణ పరమాత్మ. ఎంత బాగుంది సంభాషణ, ఎన్ని పరమార్థాలని విప్పి చూపుతుంది సంభాషణ. కంటికి రెప్పైన దూరము ఉండేదేమో కానీ హృదయంలో ఈ పరమాత్మ అంతంతా అని అర్థం వస్తుంది కదా. ఇక భూతాత్ముడైన విష్ణు భూతభావనుడని ఈ శ్లోకంలోని చివరి నామాన్ని గురించి తెలుసుకుందాం. ఇక భూతభావన అంటే భూతాలను సృష్టించడం, పెంచడం అని దీని భావన అన్నమాట. రజస్సగుణము, సత్వగుణము, తమో గుణాల వల్ల భూత సృష్టి, భూతస్థితి, భూతలయం జరుగుతున్నది కదా ఈ ప్రపంచంలో, ఈ లోకంలో. లౌకిక ప్రపంచంలో నిర్మాణం అయ్యే వస్తువులనే రక్షించేవాడు అంటారు. తన సృష్టి అయిన ఆ వస్తువులను ఎంతో భద్రంగా చూసుకుంటాడు ఆ పరమాత్మ. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంత బాగా చూసుకుంటారో అంత విధంగా అన్నమాట. గీతలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఉద్దేశించి భూత భావన భూతే దేవదేవ జగత్పతే అని నోరెత్తి పిలుస్తాడు కదా, నోరారా పిలుస్తాడు. భూతభావన అనే ఈ నామం పరమాత్మ వాచకంగా చాలా ప్రసిద్ధి చెందింది. భావన ఎవరిది? భూతానిది. ఎవరి కొరకు? భూతాల కొరకే. ఇంతకు ఆ భూతం ఎవరు? ఆ భూతం అంటే పరమాత్మనే కదా. అందుకే విశ్వం నుండి భూతభావన వరకు ఉన్న ఈ అన్ని నామాలు విష్ణువుకు సంబంధించినవే కదా. అనేక తత్వాలను, గుణాలను నిక్షిప్తం చేసుకొని బహుధా ప్రచురితమవుతున్నావే. భావకులైన వారిని అందరినీ భావింపజేస్తున్నవే కదా. విష్ణుతత్వంలో నీవు కూడా ఒక ఉనికివి అన్న ఆత్మ ప్రత్యామ్నాయాన్ని నిర్మాణం చేస్తున్నది ఈ నామం. విష్ణువు యొక్క అర్థాల్లో సాధకుడు భావకుడై నిరంతరం ధ్యానశీలుడై విష్ణుపదం వైపుగా ప్రయాణిస్తుంటే మార్గం సుగమం చేస్తూ ఉంటుంది జీవిత మార్గాన్ని. ఈ శ్లోకంలో ఇవి నవనామాలే. విష్ణు సహస్రనామాల్లో ఇవి నవోన్మేష నవ్యాతి నవ్యమే. ఈ నవనామాలు అనంతరం రెండో శ్లోకంలోని అష్టనామాలను గురించి తర్వాత వీడియోలో పరిశీలిద్దాం. శుభమస్తు.